హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించును. తగిన సమయం మనం ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించినామో ఆ రోజు నుండి మనం ప్రతి విషయంలో హెచ్చించబడతాము. ఎప్పుడైతే తన ప్రియకుమారుని ద్వారా మనం అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచాడని విశ్వసించున్నావో ఆ రోజు నువ్వు అధికంగా హెచ్చించవాడుగా నువ్వు మారిపోయావు. గొప్ప ఘనత గల వ్యక్తిగా నువ్వు మారిపోయావు. గొప్ప మహిమ గల వ్యక్తిగా నువ్వు మారిపోయావు. ఇవన్నీ ఎవరి ద్వారా వచ్చినాయి? నీలో ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నీకు కలిగినాయి. ఎప్పుడైతే నువ్వు అది జ్ఞాపకం చేసుకుంటావో, ఎప్పుడైతే ఆ విశ్వాసంలో నువ్వు వెళ్తావో, ఆ విశ్వాసంలోకి వెళ్ళిన రోజున ప్రతి విషయంలో నువ్వు ఆశీర్వదించబడతావు, ప్రతి విషయంలో నువ్వు హెచ్చించబడతావు. నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో ప్రార్థించింది పొందుకోవడానికి ఎక్కువ సమయం అవసరం లేదు. ఎందుకంటే చాలామంది చూస్తాము ఇంకా చాలా సమయం పడుతుంది అనుకుంటాం. లేదు లేదా ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే యోసేపు జీవితంలో చూసుకోండి, దర్శనం వచ్చింది, అది నెరవేరడానికి సమ్ టైం, చాలా టైం పట్టింది. కానీ ఆయన ఏం చేశాడు? విశ్వాసం మీద అలాగే ఉండిపోయాడు. ఎన్ని కోల్పోయినా, ఎన్ని నిందలు అవమానాలు వచ్చినా ఆ దేవుడు ఏదైతే దర్శనం చూపించాడో ఆ దర్శనం మీద ఆధారపడి ఉన్నాడు. అటు రీతి నువ్వు కూడా ఏం చేయాలి? యోసేపు కంటే నువ్వు గొప్పవాడు. ఎందుకంటే నీలో నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తు నీలో ఉన్నప్పుడు నువ్వేం చేయగలుగుతావు అంటే ప్రతి ఒక్క విషయంలో నువ్వు విజయం పొందుతావు. విశ్వాసం మీద అధికంగా ఆధారపడాలి. దేవా, నేను ఈరోజు నేను ప్రార్థిస్తున్నాను, ఈ స్థానంలో నేను ఉండాలి, ఈ పొజిషన్లో నేను త్వరగా వెళ్ళాలి, త్వరగా వెళ్ళాలని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చి చేస్తున్నాడు. ప్రతి వాగ్దానాన్ని తన ప్రియకుమారుని మనల్ని వారసులుగా చేసేసాడు. కాబట్టి ఈరోజు మన వాగ్దానం తీసుకుని ఏదైతే దేవా నేను తగిన సమయాన్ని హెచ్చించబడతాను, ఇది తగిన సమయం, ఈ రోజు నేను హెచ్చించబడను గాక, లేకపోతే ఈ వ్యాపారం చేస్తున్నాను దీంట్లో నేను ఉన్నతమైన స్థానంలో వెళ్ళను గాక అని ఎప్పుడైతే విశ్వాసం ద్వారా ఆయన నామమును ప్రార్థన చేస్తావో, ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితి ఎవరితో పోటీ పడినా వాళ్ళందరికన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు. కాబట్టి నీకు విజయం ఖచ్చితంగా కలుగుతుంది. నీ విశ్వాసం, నీ విశ్వాసం అంటే దేవుని విశ్వాసం ద్వారా నువ్వు ప్రార్థించాలి. క్రీస్తు దీన్ని నాకు ఇచ్చిన్నాడు, క్రీస్తు దీనిలో నాకు విజయాన్ని అనుగ్రహించున్నాడు అనే విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే నమ్మకంగా ముందుకు వెళ్తావో నువ్వు పొందుకుంటావు. ఈరోజు నువ్వు ప్రార్థించిన ప్రతిదీ పొందుకొనుగాక. అటు రీతిగా నీ నీ జీవితంలో కానీ నీ కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో వారి జీవితంలో ఏదైతే సమస్య ఉందో దాని గురించి ఈరోజు ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థించు. ప్రతి ఒక్క దాంట్లో దేవుడు నిన్ను విడుదల విడుదల పొందిస్తాడు. నీ కుటుంబ సభ్యులను కూడా విడుదల కలగజేస్తాడు. ఎందుకంటే విశ్వాసం ద్వారా అనేకమైన దేవుని కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ఈరోజు అనేకమైన కార్యాలు నీ జీవితంలో జరుగును గాక. ప్రార్థించుకుందామా?
స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకు వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇక దేవా, ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి, ప్రత్యేకమైన రోజు తండ్రి, దేవుడు తగిన సమయం ఉంది తండ్రి హెచ్చిస్తాను తండ్రి. ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వాగ్దానం బట్టి నీ వైపు చూసి ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రార్థించిన ప్రతిదీ పొందుకుని కాక ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, మాలో మీరున్నారు తండ్రి, మాతో మీరున్నారు తండ్రి, మమ్మల్ని నడిపించిన వారు మీరే తండ్రి, మాకు విజయాన్ని నడిపించిన వారు మీరే తండ్రి. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే విజయం కోసం తండ్రి ఎదురు చూస్తూ తండ్రి ప్రార్థిస్తున్నారు తండ్రి, ప్రార్థించిన ప్రతి ఒక్కరు విజయం పొందుకుని కాక ప్రవచిస్తున్నాం తండ్రి. ఆలస్యం అవడానికి వీలు లేదు తండ్రి, అద్భుతంగా తండ్రి చేయండి తండ్రి. ఇదిగో దేవా, ఒకవేళ ఆలస్యమైన తండ్రి అది ఎందుకు ఆలస్యం అవుతుందంటే వీరికి తెలియజేయండి దేవా. ఇదిగో తండ్రి, విశ్వాసంలో తండ్రి ఎవరో కృంగిపోవడానికి వీల్లేదు తండ్రి, విశ్వాసంలో ఎవరో తగ్గడానికి వీల్లేదు తండ్రి, విశ్వాసం అధికమవునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరు తండ్రి అధికమైన విశ్వాసం కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఎవరైతే దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో తండ్రి, ఎదురు చూసిన ప్రతిదీ వారికి దొరుకునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. అనారోగ్యం తొలగిపోయి ఆరోగ్యం కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగోండి, ఈ వీడియో చూస్తున్న వారి కుటుంబం గురించి, రక్తం గురించి, బంధుమిత్రుల గురించి ఎవరైతే హృదయం తలుచుకుని ప్రార్థనలు ఏకీభించారో తండ్రి, ఏకీభవించిన విషయంలో దాన్ని విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నా జరగైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.